పుట్టపర్తి ప్రధాన కేంద్రంలోని గణేష్ సర్కిల్ వద్దనున్న ఏపీజే అబ్దుల్ కలాం మైనార్టీ కమ్యూనిటీ హాల్లో మహాత్మా జ్యోతిబాపూలే నూట తొంభై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకుని మహాత్మా జ్యోతిబాపూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పిస్తున్న జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్. సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ విజయసారథి, జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి సోమకోటి ఆదినారాయణ, మాజీ ఎమ్మెల్సీ గుండముల తిప్పేస్వామి, పలువురు ప్రజాప్రతినిధులు, ప్రముఖులు మరియు వివిధ సంఘాల నాయకులు, వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇది జిల్లా కత్తి మేడం.
ఎప్పుడు పంతొమ్మిది శతాబ్దం అంటే పద్దెనిమిది వందల అరవై పద్దెనిమిది వందల డెబ్బై ఆ సంవత్సరం గురించి ఈ రోజు మాట్లాడుతున్నాం. ఆ రోజు మహిళలకి విద్య అనేది లేదు, విద్య ఇప్పించాలి. ఆ రోజు సమాజంలో మనకి మహిళలకి విద్య ఇప్పిస్తాము, ఏ ఏమి ఇప్పిస్తాములే అని ఒక ఎనభై పర్సెంట్ సమాజం ఉంటే దాంట్లో ఒక ఇరవై పర్సెంట్ సమాజంలో మహిళలకి విద్య కావాలి అనే దాంట్లో మనకి జ్యోతిరావు పూలే గారు కూడా ఒకటి. అవునా కాదండి? చాలా మంది మన జీవితాల్లో ఇప్పుడు కూడా మాట్లాడేటప్పుడు ఏమనుకుంటాము, అందరూ అదే చేస్తున్నారు కదా, మనం కూడా అదే చేస్తే ఏముంటుంది అనే ఆలోచనలో చాలా మంది ఉంటారు. దీని అర్థం ఏంటంటే ఒక నూట యాభై సంవత్సరాల వెనకాల, అంటే నూట యాభై సంవత్సరాల ముందు మహిళలకి విద్య అనేది అవసరమా అనే ఒక క్వశ్చన్ మార్క్ నుంచి ఈ రోజు మహిళలకి విద్య అనేది అవసరమని తెలియ వచ్చిందా అండి? అందరికీ నమస్కారం. వేదిక ఉన్న పెద్దలకి, ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ నమస్కారం అండి. మీ అందరికీ ఒక విషయం ఏంటంటే జ్యోతిరావు పూలే గారి గురించి ఆయన ఒక జీవితంలో పోరాడింది రెండు మూడు విషయాలు. ఒకటి జాతి పద్ధతి, అలాగే దాంట్లో ఉన్న అస్పృశ్యత, దాంట్లో ఉన్న మహిళలకి ఉన్న విద్య, కావాల్సిన విద్య, అండ్ అదే కాకుండా దాని నుంచి వచ్చే అని చెప్పింటే అయిపోయింది కదా, అవునా కాదండి? మహిళలు చాలా మంది ఉన్నారు ఇప్పుడు. సో ఒక్కటి ఏదైనా మంచి చేయాలంటే ఒక ఆలోచన అంటే సమాజం చేసేదాన్ని కరెక్ట్ అని అనుకుని మనం కూడా బతికేస్తే దాంట్లో కూడా ఒకరైపోతారు, అవునా కాదా అండి? దాంట్లో ఏది కరెక్ట్, ఏది మనకి భావితరాలకు ఉపయోగం వస్తుంది అనేది జ్యోతిరావు పూలే గారు కానీ చేశారు కాబట్టి మనం ఈరోజు నూట యాభై నూట యాభై సంవత్సరాల తర్వాత కూడా గుర్తు చేసుకుంటున్నాం. అవునా కాదండి? అవునా కాదమ్మా? కాబట్టి అందరూ చేస్తున్నారు, అన్నీ జరుగుతున్నాయి కాబట్టి అలాగే మేము కూడా చేయాలనేది కాదు. ఏది భావితరాలకి ఉపయోగం వస్తుంది, ఏది సమాజానికి మంచిది అనేది మనం కూడా ఆలోచించి అర్థం చేసుకొని ఈ ఫలానాది.